భగవంతుడి తోడు నీడ అని పేరు. ఆ భగవంతుడు తోడు నీడ ఎలా ఉన్నాడో ఏంటో మనం తెలుసుకుందాం. ఒక వ్యక్తి రాత్రి నిద్రపోతున్న సమయంలో ఒక విచిత్రమైన కలను చూశాడు. అతను భగవంతునితో పాటు ఒక సముద్రం ఒడ్డున ఇసుకలో నడుస్తున్నప్పుడు అకస్మాత్తుగా ఆకాశంలో మెరుపు మెరిసింది. ఆ మెరుపులో అతనికి గత జీవితంలోని కొన్ని దృశ్యాలు కనిపించాయి. ఒక దృశ్యంలో అతనికి రెండు జతల పాద చిహ్నాలు దర్శనమిచ్చాయి. అతను అనుకున్నాడు, ఒక జత పాదాలు నావి, మరి రెండో జత భగవంతుడివి అని అనుకున్నాడు. అయితే మరి కానీ ఆశ్చర్యంగా కొన్ని దృశ్యాల్లో అతనికి కేవలం ఒక జత పాద చిహ్నాలు మాత్రమే కనపడ్డాయి. ఆ దృశ్యాలు అతని జీవితంలో అతి కష్టమైన సమయంలోవి. ఆ దృశ్యాలు చూసిన అతను తనతో పాటు నడుస్తున్న భగవంతుణ్ణి ఇలా అడిగాడు, భగవాన్, మీరు ఎప్పుడూ నాతోనే ఉంటానని చెప్పారు కదా, నా దుఃఖ సమయంలో కేవలం ఒక జత పాద చిహ్నాలు మాత్రమే ఎందుకు కనపడుతున్నాయి? ఆ సంకట పరిస్థితుల్లో మీరు నన్ను ఎందుకు ఒంటరిగా వదిలేసి వెళ్ళారు? ఆ సమయంలోనే నాకు మీ అవసరం ఎక్కువ కావాలి కదా అన్నాడు. భగవంతుడు నవ్వుతే ఏమన్నాడో ఏనండి, పుత్రా, నేను ఎప్పుడూ సంకట పరిస్థితుల్లో నిన్ను వదిలేయలేదు. ఎక్కడైతే నీకు ఒక జత పాద చిహ్నాలు కనపడ్డాయో అక్కడ నేను నిన్ను ఎత్తుకున్నాను అన్నాడట. అంటే పరమాత్మ అట్లా చక్కగా ఎత్తుకుని మరి ఆ అంటే ఆ కష్టంలో ఎత్తుకున్నాడు అనమాట. అంటే వదిలేయలేదు, ఇంకా పక్కన నడవకుండా ఎత్తుకున్నాను అని చెప్తున్నాడు. అటువంటి కథ అంటే ఇది కథ అంటే మనసుకి ఎంతో ఆనందాన్ని ఇచ్చేటువంటి, జ్ఞానాన్ని ఇచ్చేటువంటి చిన్న కథ. సర్వే జనా సుఖినో భవంతు.